Hi hello namaskaram, అందరూ బాగున్నారా? ఈరోజు కర్ణాటకలోని ఒక ప్రత్యేకమైన ఆలయాన్ని చూపించబోతున్నాను. ఈ ఆలయం ప్రత్యేకతలు ఏమి ముందు ముందు చెప్తాను. వెళ్ళే ముందు కొత్తగా ఎవరు ఈ వీడియో చూస్తున్నారు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు శివకుమార్.
బిలీవ్ బ్లాగ్స్ మీరు చూస్తున్నది తెలుగు ఛానల్ బ్రో.
ఇక్కడే వెలిసిన ఆలయం ఇది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇది తమిళనాడు బార్డర్ లో ఉంటుంది. ఒక 10 కిలోమీటర్లు పోతే తమిళనాడు వచ్చేస్తుంది, అంత దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ మీరు వచ్చినప్పుడు ఈ ఏరియాలో anekal అనే ఊరు ఉంటుంది. ఇక్కడ
ನಿಮ್ಮ ಹೆಸರು?
ಭರತ್ ಅಂತ ಹೇಳಿ ಸಹ ಅರ್ಚಕನಾಗಿ ಇಲ್ಲಿ ಕೆಲಸ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ.
ಹಾಂ,
ಇಲ್ಲಿ ಭೂಮಿಯ ಸಮೇತ ತಿಮ್ಮರಾಯ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನ ಅಂತ ಹೇಳಿ ಕರೀತಾರೆ.
ಅಡ್ರೆಸ್?
ಅಡ್ರೆಸ್ ಆನೇಕಲಲ್ಲಿ ಸಹದೇವಪುರ ಎಂಬ ಒಂದು ಸ್ಥಳ ಇದು. ಆ ಸ್ಥಳದಲ್ಲಿ ಸ್ವಯಂಭೂ ಉದ್ಭವ ಆಗಿರೋ ಮೂರ್ತಿ ಶ್ರೀ ಭೂಮಿಳ ಸಮೇತ ತಿಮ್ಮರಾಯ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನ ಅಂತ ಹೇಳಿ ಕರೀತಾರೆ.
ಓಕೆ. ಹ್ಞೂ.
ಇಲ್ಲಿ ಸ್ವಾಮಿ ಉದ್ಭವ ಆಗಿರೋ ಮೂರ್ತಿ ಕೂರ್ಮ ಅವತಾರದಲ್ಲಿ ಉದ್ಭವ ಆಗಿರೋ ಮೂರ್ತಿ, ದಕ್ಷಿಣಾಭಿಮುಖ ದೇವಸ್ಥಾನವಾಗಿದೆ.
ಹಾಂ ಹಾಂ.
ಇಲ್ಲಿ ತಿಮ್ಮೇಗೌಡರಿಗೆ ಕನಸಲ್ಲಿ ಕಾಣಿಸ್ಕೊಂತಾರೆ ದೇವರು. ಸ್ವಾಮಿ ಅವರಿಗೆ ಸ್ವಪ್ನದಲ್ಲಿ ಕಾಣಿಸ್ಕೊಂಡು ನಾ ಇಲ್ಲಿ ನಿಲ್ಲಿಸಿದ್ದೀನಪ್ಪ ಅಂತ ಹೇಳಿ ಅವ್ರ ಕನಸಲ್ಲಿ ಬಂದಾಗ ಇಲ್ಲಿ ಬಂದು ನೋಡಿದಾಗ ಸರ್ಪ ಬಂದು ಕಾಣಿಸುತ್ತೆ. ಅವರು ಭಯಭೀತರಾಗಿ ಸುಮ್ಮನೆ ಹೋಗ್ಬಿಡ್ತಾರೆ.
ಓಕೆ.
ಆಮೇಲೆ ಮರೇ ದಿನ ಇಲ್ಲ ಬಂದು ನೋಡು ನೀನು, ನಾನೇನು ಮಾಡೋದಿಲ್ಲ ಅಂತ ಹೇಳಿ ಕನಸಲ್ಲಿ ಕಾಣಿಸ್ಕೊಂಡಾಗ ಬಂದು ನೋಡಿದಾಗ ಸ್ವಾಮಿಯವರು ಇಲ್ಲಿ ನೆಲೆಸಿರ್ತಾರೆ. ಅವ್ರ ಸ್ವಪ್ನ ಕನಸಲ್ಲಿ ಇಲ್ಲಿ ಬಂದು ಚಿಕ್ಕದಾಗಿ ಒಂದು ಮಂಟಪ ಥರ ಕಟ್ತಾರೆ.
ಓಕೆ.
ನೆರಳು ಇರಲಿ, ನೆರಳಿರಲಿ, ಈ ಮಳೆ ಬಂದಾಗ ಮಳೆ ಇಲ್ಲದೆ ಇದ್ದಾಗಿರಲಿ ಅಂತ ಹೇಳಿ ಒಂದು ಚಿಕ್ಕದಾಗಿ ಒಂದು ಮಂಟಪ ಕಟ್ತಾರೆ. ಅದ ನಂತರ ಇಲ್ಲಿ 1913ನೇ ಇಸ್ವಿಯಲ್ಲಿ ತಹಸೀಲ್ದಾರ್ ಆದಂತಹ ಹಳೆ ಹಳ್ಳಿಯಲ್ಲಿ ಒಂದು ದೇವಸ್ಥಾನ ಇರುತ್ತೆ.
ಹ್ಞೂ.
ಆ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ವಿಗ್ರಹ ಇರೋದಿಲ್ಲ.
ಹ್ಞೂ.
ಆ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿರುವಂತಹ ಮಂಟಪ ಹಾಗೂ ಸ್ತಂಭಗಳನ್ನೆಲ್ಲ ತಂದು ಇಲ್ಲಿ ದೇವಸ್ಥಾನ ನಿರ್ಮಾಣ.
తిమ్మేగౌడ అనే వ్యక్తికి కలలో వచ్చి ఒక పాము చెప్పిందంట, నాకు ఇక్కడ విగ్రహం కట్టించు అని. అతను భయపడి ఊరుకుని ఉన్నాడంట. మరుసటి రోజు కూడా మళ్ళీ రాత్రి కల్లోకి వచ్చి చెప్పిందంట, నేనేం చేయను, నాకు ఒక గుడి కట్టించు అని చెప్పిందంట. అలా ఉద్భవించిన ఆలయం ఇది. ఇక్కడ ఒక భక్తురాలు ఉంది, ఆమెతో కూడా మాట్లాడేది విందాము.
ಹೆಸರು ಗೌರಮ್ಮ ಅಂತ ಹೇಳಿ.
ಓಕೆ.
ನಾವು ಬೆಂಗಳೂರಲ್ಲಿದ್ವಿ.
ಹಾಂ.
ಇಲ್ಲಿ ಮನೆ ಈ ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆನೆ ನಮ್ಮ ಮನೆ ಇರೋದು.
ಹಾಂ.
ಹಂಗಾಗಿ ನಾವು ದಿನಾ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಬಂದು ದೇವ್ರ ಸೇವೆ ಮಾಡೋದು.
ಒಳ್ಳೇದಾಗಿದೆ ನಿಮ್ಗೂ.
ಒಳ್ಳೇದಾಗಿದೆ, ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಲ್ವಾ.
ಓಕೆ.
ಇಷ್ಟೊತ್ತಿಗೆ ನನ್ನ ಆರೋಗ್ಯನೇ ಇರಲಿಲ್ಲ ಬೆಂಗಳೂರಲ್ಲಿ.
ಹಾಂ ಹಾಂ ಹಾಂ. ಎಲ್ಲಿ ಬೆಂಗಳೂರಲ್ಲಿ ನೀವು?
ಇಲ್ಲಿಗೆ ಬಂದಮೇಲೆ ನಾವು ಶ್ರೀನಗರದಲ್ಲಿ ಹುಟ್ಟಿ ಬೆಳಗಿದ್ದೆಲ್ಲ.
ಓಕೆ ಓಕೆ. ఈమెకి ఆరోగ్యం అంతా కుదుట పడిందంట, అందుకోసం ఆ గుడి ముందరే ఉంటుంది. ఆమె వచ్చి రోజు సేవ చేస్తుందంట ఈ గుడిలో వచ్చి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది మీకు ఈ ఆలయం. మీరు తప్పకుండా చూడవలసిన ఆలయం ఇది.
ಓಕೆ.
anekal
డైలీ దేవస్థానಕ್ಕೆ ಬರ್ತೀವಿ, ಸುತ್ತಾಡ್ತೀವಿ, ನಮಸ್ಕಾರ ಮಾಡ್ತೀವಿ,
ಹ್ಞೂ.
thimmaraya swamy temple అని గూగుల్లో
ನಮ್ಗೆ ಒಳ್ಳೇದಾಯ್ತು.
ಓಕೆ ಓಕೆ, ಅಷ್ಟೇ.
సెర్చ్ చేస్తే మీకు ఇక్కడ పిలుచుకొని వచ్చేస్తుంది.
చాలా ఫేమస్ టెంపుల్ ఇది anekal లో. చాలా పెద్ద ఉంటుంది. దీని వెనకలే ఒక ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. అది కూడా మీకు నెక్స్ట్ కొంచెం ఇక్కడ ఉన్నది ఆంజనేయ స్వామి గుడి ఇది. ఇక్కడ చాలా బాగా ప్రశాంతంగా ఓపెన్ ప్లేస్ ఇది. కాంపౌండ్ గింపౌండ్ ఏం లేదు. గుడికి మాత్రం కొంచెం కాంపౌండ్ ఉంది. అంతా ఓపెన్ ప్లేస్. ఇక్కడ అంతా వాకింగ్ చేస్తుంటారు, పిల్లలు ఆడుకుంటుంటారు. చాలా ఈవినింగ్ చాలా బాగుంటుంది ఇక్కడ. మరిమాను తన వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్ చేస్తుంటారు, పిల్లలు ఆడుకుంటుంటారు. చాలా బాగుంది ఇది. ఇలాంటి వాతావరణం బెంగళూరులో దొరకడం కష్టం. ఇది బెంగళూరుకి ఒక 30 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. 30-35 కిలోమీటర్ ఉంటుంది ఈ ఏరియా. చాలా బాగుంది. ఇక్కడ చూడండి, వెంకటేశ్వర స్వామిని ఆర్ట్ చాలా బాగా క్రియేట్ చేశారు. ఇది కోనేరు. ఇక్కడ ఇంకోటి అబ్జర్వ్ చేశాను, చాలా పావురాలన్నీ ఎగురుతూ ఉంటాయి. అవి చూడడానికి చాలా ముచ్చటేస్తూ ఉంటాయి, సౌండ్ చేస్తుంటాయి. అది గలీజ్ చేస్తాయి, అయినా అవి చూడడానికి చాలా బాగుంటాయి. కలర్ అంతా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ ఆలయానికి వేసిన కలర్స్ నాకు చాలా బాగా నచ్చింది. ఈ వీడియో నచ్చిందంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you next video.